హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ అండ్ వ్లాగ్స్కి స్వాగతం అండి. మనం ఈరోజు తిరుప్పావై పాసురాలు 9వ పాసురంలోకి వచ్చామండి. 9వ పాసురం చెప్పుకుంటున్నాము. ఇంకా వీడియోలోకి వెళ్దాము. தூமணி மாடத்து சுத்தும் விளக்கெரியா தூபம் கமலத்துயிலணை மேல் கண் வளரும் மாமான் மகளே மணிக்கதவளம் தாழ் திறவாய் மாமீர் அவளை எழுப்பீரோ உன் மகள்தான் ஊமையோ அன்றிச் செவிடோ ஆனந்தலோ ஏமப்பெருந்துயில் மந்திரப்பட்டாளோ மாமாயன் மாதவன் வைகுந்தன் என்றென்று நாமం புலவும் నవిన్రేలో రెంబావాయ్. ఇదండి 9వ పాసురము. ఇప్పుడు దీనికి భావం ఏంటో తెలుసుకుందామండి. నిర్దోషములైన మాణిక్యములతో నిర్మించిన భవనంలో చుట్టూను దీపాలు వెలుగుతుండగా, అగరు ధూపములను పరిమళాలను వెదజల్లుచుండగా, అతి మెత్తనైన హంసతూలిక తల్పముపై పరుండి నిద్రిస్తున్న ఓ మేనమామ కూతురా, ఓ మేనమామ కూతురా అంటోంది ఆండాళ్. మణిమయ ప్రభలతో ప్రకాశించుచున్న నీ భవనపు గడియను తీయవమ్మా. ఏమమ్మా మేనత్తా, నీవైనా ఆమెను లేపుమమ్మా. ఏమి నీ పుత్రిక మూగదా, చెమిటిదా, లేక బద్ధకస్తురాలా, లేక ఆమె లేవకుండగా ఎవరైనా కావలి ఉంచినారా, లేక ఇంత మైమరిచి నిద్రించుటకేమైనా మంత్రించి ఉంచినారా? ఆమెకేమైనది, నిద్ర లేచుటలేదు. ఓ ఆశ్చర్య గుణచేష్టితుడా, ఓ శ్రీయపతి, ఓ పరమపదవాసి అని అనేకమైన తిరునామాలను అనుసంధిస్తున్నను ఆమెకు వినబడుటలేదేమి, ఇంకనూ లేవదేమి అని సంపదలతో తులతూగుతున్న ఒక కన్యను లేపుచున్నారు. ఈరోజు గోపికను, ఒక కన్యను లేపుచున్నారు ఆండాళ్ తల్లి. ఇప్పుడు మనము ఇంకా భావార్థం కూడా తెలుసుకుందాం. తూర్పు తెలవారే ఓ జవని లేవవే అంటూ పాడి 8వ పాసురంలో మాలికలో భగవదనుభవాన్ని పొందటానికి కుతూహలపడుతున్న ఒక గోపికను లేపి తన వ్రతంలో భాగస్వామిని చేసింది గోదా తల్లి. ఇప్పటి వరకు శ్రవణం అంటే వినటం, మననం విన్నదానిని మాటిమాటికి స్మరించటం, వీటి యొక్క విశిష్టతను తెలిపి ముగ్గురు గోపిక కన్యలను గోదా మేల్కొలిపి తన వ్రతంలో చేర్చుకుంది. ఇక 9 మొదలు 12 మాలికలలో పాసురాలలో ధ్యానం యొక్క విశిష్టతను తెలుపబోతోంది. ఎల్లప్పుడూ శ్రవణము మననము చేసే వారి యొక్క మనస్సు పవిత్రమవుతుంది, నిర్మలమవుతుంది. మాలిన్యం తొలగితేనే కదా జ్ఞానం చోటు చేసుకునేది. అప్పుడు ఆ జ్ఞానమే ఆ జీవికి కవచమైపోతుంది. నిస్వార్థమైన వ్రాత నిష్ట కలిగిన వారికే తన్ను లభించే హక్కు కలదన్నాడు శ్రీకృష్ణ పరమాత్మ. ఆయన్ని అటువంటి వారికే తలిచే హక్కు కలదన్నాడు ఆ కృష్ణ పరమాత్మ అంటున్నారు. మరిక మనకు స్వాతంత్రం ఎందుకు? పరమాత్మ తానే స్వయంగా మన వద్దకు వచ్చి మన అభిష్టాలను తీరుస్తాడు. కావున మనం ఎచ్చటికిని పోక ఉన్న చోటనే, ఎచ్చటికి పోక ఉన్న చోటనే భగవదనుభవ ఆనందాన్ని అనుభవిస్తూ ఉంటే చాలుననుకొని అతి సుందరమైన మణిమయ భవనంలో నిద్రిస్తున్న నాలుగో గోపికను ఈ మాలికలో లేపుచున్నారు. ఓ మామ కూతురా మరదలా లే లెమ్ము అంటున్నారు ఆండాల్ గారు. ఇప్పుడు మనము ఇక విశేషార్థం కూడా తెలుసుకుందామండి పాసురానికి. ఆండాళ్ తల్లి ఈరోజు నాలుగో గోపబాలికను లేపుతుంది. తూ అంటే పరిశుద్ధమైన, మణి అంటే మణులతో చేసిన, మాడత్తు అంటే మేడ, చుత్తుం విళక్కెరియా అంటే చుట్టూ దీపాలు వెలిగించి ఉన్నాయి. ఇక్కడ మనం దీపం పెట్టే ఆంతర్యం తెలుసుకుందాం. దీపం లేని ఇల్లు ప్రాణం లేని శరీరం వంటిదే. దీపపు ప్రమిద శరీరానికి ప్రతీక. దానిలోని నూనె లేక నెయ్యి మనలోని ప్రేమ వంటిది. నూనె లేక నెయ్యి మనలోని ప్రేమ వంటిదంట దీపంలో. అయితే ఈ ప్రేమ భగవంతుని కోసం ప్రకాశించగలిగితే మన జన్మధన్యం. అలా ప్రకాశింపజేయాలంటే మనకు శాస్త్రాలు కావాలి. శాస్త్రాలకు గుర్తు మనం పెట్టే ఒత్తులు. ఆ రెండు ఒత్తులు దేవుడి వైపు తిరిగి ఉండాలి. దేవుడి పక్కకే దీపాన్ని తిరిగి దేవుడి పక్కే చూపించి దీపం వెలిగించాలండి, చూసేటట్టు వెలిగించాలి. ఒక ఒత్తు వేదం, ఒక ఒత్తు ఆ వేదాలను వివరించే వ్యాఖ్యానాలు. అందులో వెలిగే నిప్పే మనలోని జ్ఞానం.
అందుకే మన జ్ఞానం ప్రేమమయమై అది శాస్త్రాలకు అనుగుణంగా ఉండగలిగితే ఎదురుగుండా ఉండే రూపం మనకు చక్కగా దర్శనమిస్తుంది. ఈ గోపబాలిక వెలుతురు కోసం దీపం వెలిగించలేదు, అది మంగళకరమని వెలిగించింది. కృష్ణుడు ఇంటి చుట్టూ ఉంటాడని కృష్ణ సంబంధం కోసం ఇంటి చుట్టూ దీపాలు వెలిగించింది. ధూపం కమళ అంటే ధూపం పరిమళిస్తుంది. తుయిల్ అణైమేల్ కణ్ వళరుం అంటే నిద్రపుచ్చే అందమైన ఒక పడకపై కన్నులు మూసుకొని పడుకొని ఉన్నావా అని అర్థం. మామాన్ మగళే అంటే ఓ మామగారి కూతురా అని. మణిక్కదవం తాళ్ తిరవాయ్ అంటే మణులతో చేసిన ద్వారం తెరుచుకొని రావమ్మా. సంస్కృతంలో వివిధ అంకెలకు గుర్తుగా 9 మణులు, ఏకాదశ రుద్రులు, ద్వాదశ ఆదిత్యులు అని ఇలా కొన్ని ఉపమాన సంబంధంతో చూపిస్తారు. ఇక్కడ మణి అనగానే మనకు భగవంతునికి ఉండే 9 రకాల సంబంధాలు తెలుసుకోవాలి. మనకి భగవంతుడికి మధ్య ఉండేది 9 సంబంధాలు మనం తెలుసుకోవాలండి. అవేందో చూద్దాం. ఒకటి, మనందరినీ తండ్రి ఆయనే, మనందరికీ తండ్రి ఆయనే. రెండవది, మనందరినీ రక్షించేవాడు ఆయనే. మూడవది, మనందరినీ నా వాళ్ళు అని కలిగినవాడు ఆయనే, శేషి అంటారు ఆయన్ని. నాలుగవది, మనందరినీ భరించేవాడు ఆయనే, భర్త అంటారు. ఐదు, మనలోని జ్ఞానాన్ని పనిచేయిస్తూ ఇందులో మనకు తెలియాల్సిన వాడు ఆయనే, జ్ఞేయము అంటారు. ఆరోది, మనందరినీ తన వస్తువులుగా కలిగి ఉండి వాటికి స్వామి ఆయనే. మనందరినీ తన వస్తువులుగా కలిగి ఉండి వాటికి స్వామి ఆయనే అని చెప్తున్నారు. ఏడోది, మనందరికీ ఆధారం ఆయనే, నారాయణుడు అంటారు ఆయన్ని. ఎనిమిదోది, మనందరి లోపలుండే ఆత్మ ఆయనే, అంతర్యామి అంటారు. మన లోపలుండే ఆత్మనే అంతర్యామి అంటారటండి, అంటారు. తొమ్మిదోది, భోక్త ఆయనే, స్వీకరించగలవాడు ఆయనే అని 9 చెప్పారండి. భక్తునికి, మనకి భగవంతునికి మధ్య ఉన్న బంధం, సంబంధం గురించి ఈ 9 పాయింట్లు మనకి చెప్పారండి ఈరోజు.
ఇంకా ఏం చెప్పారు? లోకంలో మనం ఏదో ఒక సంబంధం, అమ్మ, నాన్న, భార్య, ఇలా ఉన్న ఒక్కొక్క సంబంధం వల్ల ఎంత ప్రేమ కలిగి ఉంటామండి మన ఇంటి కుటుంబ సభ్యుల మీద. అదే ఇన్ని సంబంధాలు కలిగి శాశ్వతంగా వీడని సంబంధం మనకు ఆయనతో ఉంటే మరెంత ప్రేమ ఉండాలి ఆయనపై మనకు. చూడండి, ఎంత ప్రేమ ఉండాలి అని చెప్తున్నారు. పితా రక్షక శేషి భర్త జ్ఞేయ స్వామి ఆధార ఆత్మ భోక్త. అష్టాక్షరి మహామంత్రం దీన్నే తెలిపింది. భగవద్గీతలో ఎన్నోసార్లు ఈ విషయం చెప్పాడు. ఈ జ్ఞానం మనకు కలగాలి. ఈ జ్ఞానమే ఆ గోపిక వెలిగించిన దీపాలు. మనలోని మంచి ఆచరణ ధూప పరిమళాల వంటిది అని చెప్తున్నారండి. అలాంటి జ్ఞానుల అభిమానం మనపై ఏర్పడితే మన జన్మ ధన్యం. వారి దివ్య ఆకృతిని స్మరించుకున్నా, వాళ్ళ స్థానాన్ని తలచుకున్నా మనం తరించిపోతాం. మనం ఈ శరీరంపై దృష్టి ఉండి ఇకపై దేని యందు మనస్సు అనిపించదు. దీన్ని పోషించుకోవాలి, దీనికోసం దేన్నైనా వదిలేయాలి అని ఇదే ఇలా దేహభ్రాంతి పెరిగిపోతుంది మనకి. ఈ తలుపు తెరుచుకోవాలి, ఈ జ్ఞానం మనం తెచ్చుకోవాలి అంటున్నారండి. అది ఈ ఆదర్శకమైన దేహం అనే తలుపు తెరుచుకుంటే లోపలుండేవాడి దర్శనం అవుతుంది. అయితే ఆ తలుపులు మనం తెరుచుకోలేం. ఒక మంత్ర ఆచరణ ద్వారా జ్ఞానులు తెరవాల్సిందే అని చెప్తున్నారండి గురువుల ద్వారా. మనము ఇవన్నీ మన ఆత్మ తలుపులు తెరిచి ఆ పరమాత్మని అంతర్యామి, మన లోపలున్న పరమాత్మని అంతర్యామిని చూడాలి అని చెప్తున్నారండి. అదండి ఈరోజు పాసురము. ఇవన్నీ ఇది ఆయన చెప్పారండి. ఇదండి వీడియో. సజ్జన సాంగత్యం ద్వారా, గురువుల ద్వారా, ఇలాంటి ఆచరణ ద్వారా జ్ఞానులు తెరవాల్సిందే, తెలపాల్సిందే అని అంటున్నారండి. ఇదండి వీడియో. ఈరోజు 9వ పాసురము. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు చేసుకోండి. అందరికీ ధన్యవాదములు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. ఆండాళ్ తిరువడిగళే శరణం. స్వస్తి.